రాష్ట్రమంతా ప్రజలు అల్లకల్లోలం అవుతుంటే వైసీపీ నాయకులు సీఎం చంద్రబాబుపై విమర్శలు గుప్పించడం సరికాదని నెల్లూరు జిల్లా ఉదయగిరి జడ్పీ మాజీ చైర్మన్ చెంచల బాబు యాదవ్ అన్నారు. ఒక సామాన్యుడిలా బురదలో నడుచుకుంటూ వెళ్లి వరద బాధితులను బాబు పరామర్శించారన్నారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటానని భరోసా కల్పించారన్నారు. ఇలాంటి సంక్షోభ సమయంలో నోరు జారటం మంచిది కాదని జగన్ రెడ్డిపై ఫైర్ అయ్యారు.
బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి భారీ వర్షాలు వచ్చిన నేపథ్యంలో విశాఖపట్నం నుంచి ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా వరకు అనేక గ్రామాల్లో, అనేక మండలాల్లో వరదలు బీభత్సం సృష్టించాయి. నాగార్జున సాగర్ జలాలు అయితేనేమి, తెలంగాణకు వచ్చినటువంటి భారీ వర్షాలు అయితేనేమి, ఈరోజు విజయవాడ పట్టణాన్ని వరదలు ముంచెత్తాయి. అలాగే గుంటూరు నగరాన్ని కూడా ముంచెత్తాయి. ఇంత భారీ వరదలు రావడం చూసి చంద్రబాబు నాయుడు గారు వెంటనే స్పందించి గత 4 రోజులుగా ఈ వరద ప్రాంతాల్లో పర్యటించి బాధితుల ప్రజలను సురక్షితంగా షెల్టర్లకు తరలించి చంద్రబాబు నాయుడే గారే స్వయంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టి ఆయన స్వయంగా వరదల్లో 4 అడుగుల నీళ్ళల్లో కూడా ఆయన తిరిగి బోటుల్లోనూ జేసీబీలోనూ తిరిగి ప్రత్యక్షంగా ప్రజల యొక్క సాధక బాధ.